Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ఈరోజు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కొత్త ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ప్రమాణ స్వీకారం అనేది చేయడం అయితే జరిగింది. రేపటి నుంచి మనం చూసుకున్నట్లయితే ఏ ఏ ఫైల్కి సంబంధించి మొట్టమొదటి సంతకం అనేది చేయబోతున్నారు ఏంటి అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే నిరుద్యోగులు అయితే ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ mega DSC మీద మొట్టమొదటి సంతకం అయితే చేయబోతున్నారు మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే రెండవది చూసుకున్నట్లయితే ఈ పెన్షన్ కానుకకు సంబంధించి ఏదైతే 4000 రూపాయలు ఇస్తామని చెప్పారో దానికి సంబంధించి కూడా రేపటి రోజున రెండవ సంతకం అనేది చేయబోతున్నారు. అలాగే మూడవ సంతకం అనేది మన ఆంధ్రప్రదేశ్లో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కాబట్టి దానికి సంబంధించి కూడా రేపటి రోజున సంతకాలు అనేది చేయబోతున్నారు. అలాగే ఇంకొక పథకం ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 18 సంవత్సరాలు ఎవరైతే దాటి ఉన్నారో ప్రతి ఒక్క మహిళకి ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కాబట్టి దానికి సంబంధించి కూడా మనకు సంతకం అనేది చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి మన ఆంధ్రప్రదేశ్లో అన్ని పథకాలకు సంబంధించి అప్డేట్లు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.